యూరోపియన్ యూనియన్ ప్రెసిడెంట్ ఉర్సులా వాన్ డర్ లేయెన్ చేసిన ఒక స్టేట్మెంట్ ఇప్పుడు గ్లోబల్ పాలిటిక్స్లో చాలా పెద్ద చర్చకి కారణమైంది. ఆమె చెప్పిన మాటలేంటంటే, EU India trade deal is the mother of all trade deals. ఇది కేవలం ఒక ట్రేడ్ అగ్రిమెంట్ కాదు, ఇది ఒక హిస్టారిక్ షిఫ్ట్. ఇరవై ఏడు యూరోపియన్ దేశాలు ఒకవైపు, ఒక్క భారతదేశం మరోవైపు. కలిపి రెండు బిలియన్కు పైగా జనాభా, ప్రపంచ జీడీపీలో దాదాపు ఇరవై ఐదు శాతం వాటా. ఇలాంటి రెండు పెద్ద మార్కెట్లు ఒక డైరెక్ట్ ఎకనామిక్ పార్ట్నర్షిప్లోకి రావడమంటే గ్లోబల్ పవర్ బ్యాలెన్స్ మారడం. ఇంకా ముఖ్యమైన విషయమేమిటంటే, భారత ప్రభుత్వమే అధికారికంగా కన్ఫర్మ్ చేసింది, "Text has been agreed in substance" అని. అంటే పేపర్ మీద డీల్ రెడీ, సంతకం ఒక ప్రాసెస్ మాత్రమే. కానీ అసలు ప్రశ్నేంటంటే, ఈ డీల్ ఎందుకు ఇంత ప్రాముఖ్యత పొందుతోంది అంటే, దానివల్ల భారతదేశానికి వచ్చే మార్పులు చాలా పెద్దవి. మొదటిగా, మన ఎక్స్పోర్ట్స్కు యూరోపియన్ మార్కెట్ పూర్తిగా ఓపెన్ అవుతుంది. టెక్స్టైల్స్ నుంచి లెదర్, జెమ్స్ అండ్ జ్యువెలరీ నుంచి ఇంజనీరింగ్ గూడ్స్ వరకు మన సరుకులకు టారిఫ్ బ్యారియర్లు తగ్గుతాయి. అంటే మన ఇండస్ట్రీకి కొత్త మార్కెట్, కొత్త డిమాండ్, కొత్త గ్రోత్. అదే సమయంలో యూరోప్ నుంచి వచ్చే ఆటోమొబైల్స్ మరియు హై ఎండ్ మెషీనరీపై ఉన్న భారీ టారిఫ్లు క్రమంగా తగ్గే అవకాశముంది. ఇప్పటివరకు కొన్ని కార్లపై వంద శాతం పైగా టారిఫ్ ఉండేది. ఇప్పుడది ఫేజ్ లెవెల్లో తగ్గితే మార్కెట్లో కాంపిటీషన్ పెరుగుతుంది. వినియోగదారుడికి ఎక్కువ ఆప్షన్స్, బెటర్ ప్రైసింగ్. ఇది నార్మల్ కన్జ్యూమర్కు డైరెక్ట్ లాభం. అయితే భారతదేశం చాలా స్పష్టంగా కొన్ని రెడ్ లైన్స్ పెట్టింది. డెయిరీ సెక్టర్, వ్యవసాయం, జీఎంఓ ప్రాడక్ట్స్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు అని. ఎందుకంటే ఫుడ్ సెక్యూరిటీ మరియు పబ్లిక్ హెల్త్ నేషనల్ ఇంట్రెస్ట్లో భాగం. ఈ డీల్ కేవలం సరుకుల వరకు పరిమితం కాదు, ఇది సర్వీసెస్ మరియు హ్యూమన్ క్యాపిటల్ మొబిలిటీకి కూడా సంబంధించింది. భారత I T, fintech, health care మరియు ప్రొఫెషనల్ సర్వీసెస్ రంగాలకు యూరోప్లో మరింత యాక్సెస్, ఇండియన్ క్వాలిఫికేషన్స్కు రెకగ్నిషన్, వీసా ప్రాసెస్ సులభతరం అవ్వడం లాంటి అంశాలు ఈ డీల్లో కీలకంగా ఉన్నాయి. మరో పెద్ద స్ట్రాటజిక్ అంశం China + one. ప్రపంచానికిప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్లో చైనా ఒక్కటే ఆప్షన్గా ఉండకూడదు అనే అవసరం పెరిగింది. ఆ ఆల్టర్నేటివ్గా భారతదేశాన్ని నిలబెట్టే దిశలో ఈ ట్రేడ్ డీల్ ఒక కీలకమైన మొదటి అడుగు. ఇక ఈ మొత్తం పరిణామాలు ఎందుకు కొన్ని దేశాలకు అసౌకర్యంగా అనిపిస్తున్నాయంటే, ప్రధానంగా మూడు కారణాలు కనిపిస్తాయి. మొదటిది ఎకనామిక్ లివరేజ్. ఇప్పటివరకు భారతదేశానికి ప్రధాన ట్రేడ్ ఆప్షన్గా ఒకే మార్కెట్ ఉండేది. ఇప్పుడు ఆ డిపెండెన్సీ తగ్గితే ఎకనామిక్ ప్రెషర్ టూల్స్ ప్రభావం తగ్గిపోతుంది. రెండోది డబుల్ స్టాండర్డ్స్పై చర్చ. ఎనర్జీ మరియు ట్రేడ్ విషయంలో వేరువేరు దేశాలు వేర్వేరు నిర్ణయాలు తీసుకుంటే వాటిని ఒకే కొలమానంతో చూడడం సాధ్యం కాదు అనే విషయం ఇప్పుడు బహిరంగంగా చర్చకు వస్తోంది. మూడోది supply chain competition. E U India దగ్గరవుతే global investments కొత్త దిశల్లోకి వెళ్తాయి. ఇది కొన్ని ఎకానమీలకు కాంపిటేటివ్ ప్రెషర్ను పెంచుతుంది. ఈ మొత్తం పరిణామాల మధ్య ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రపంచమిప్పుడు మల్టీపోలార్ స్టేజ్లోకి ప్రవేశిస్తోంది. ఇది ఒకే దేశం నిర్ణయాలు తీసుకునే ప్రపంచం కాదు. భారత్ తన అవసరాలకు అనుగుణంగా వేరువేరు దేశాలతో వేరువేరు రంగాల్లో భాగస్వామ్యాలు చేసుకుంటోంది.
ఆయిల్ ఎక్కడ కొనాలి, టెక్నాలజీ ఎక్కడ నుంచి తీసుకోవాలి, డిఫెన్స్ డీల్స్ ఎవరితో చేయాలి అనే నిర్ణయాలు నేషనల్ ఇంట్రెస్ట్ ఆధారంగా ఉంటాయి. ఇదే ఈ EU India trade deal అసలు మెసేజ్. ఇది ఒక ఒప్పందం మాత్రమే కాదు, భారత్ గ్లోబల్ ఎకానమీలో ఒక స్వతంత్ర, ఆత్మవిశ్వాసంతో కూడిన ప్లేయర్గా ముందుకు వెళ్తోందన్న స్పష్టమైన సంకేతం.